జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై బోలో.
ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో సేవాలాల్ మహారాజ్ ట్రోఫీతోని క్రికెట్ టోర్నమెంటు నిర్వహించుకొని ఖమ్మం జిల్లా సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్న రామ్మూర్తి నాయక్ అండ్ టీం మిత్రులకు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం రెండు జిల్లాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులకు అందరికీ పేరు పేరున సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ నాలుగు రోజులు దిగ్విజయంగా క్రికెట్ టోర్నమెంటు నిర్వహించినటువంటి టీము, అందరికీ సహకరించినటువంటి పెద్దలు బండారు రామకృష్ణ గారు, అదే మాదిరిగా డాక్టర్ శ్యామ్ గారు, ఎంపీపీ కూసుమంచి పాలేరు నియోజకవర్గం శ్రీనివాస నాయక్ గారు, రవి రాథోడ్ గారు, మా బంజారా ఏడీఈ రామదాస్ నాయక్ గారు, టీచర్స్ యూనియన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మంగ్యా నాయక్ గారు, ఇట్లా పెద్దలు వచ్చినటువంటి మిత్రులందరూ అనేక మంది అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తూ బంజారాలు మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలోనే ప్రథమంగా నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగుస్తున్నట్లుగా ప్రకటిస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరామ.
నేను doctor G Shyam Kumar, Shri Balaji chest and diabetes hospital. గత నాలుగు రోజులుగా ఈ సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలిచిన వారికి అలాగే ఓడిన వారికి, రన్నర్స్కి విన్నర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా తీసుకొచ్చి జిల్లా సరిహద్దుల్లో నడిబొడ్డు మీద ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళ ఆర్గనైజింగ్ టీం రామూర్తి, రాజు వీళ్ళందరికీ, బాలాజీ వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ముందు ముందుగా ప్రతి సంవత్సరం ఇలాగే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తూ వాళ్ళు వాళ్ళు కార్యక్రమాన్ని నిర్వహించడంలో నా పాత్ర ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ జై సేవాలాల్.
సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నీ నిర్వహించిన మా మిత్రుడు రామూర్తి అండ్ టీంకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నాలుగు రోజులుగా నిర్వహించిన మా బంజారా బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ team G B C G V G B V C C team first prize రావడం, అదేవిధంగా రామూర్తి టీంకు సెకండ్ ప్రైజ్ రావడం కూడా మాకెంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఇవాళ జిల్లాలోనే ఎక్కడ జరగని విధంగా మన ఖమ్మం జిల్లాలో బంజారావాసులందరూ కలిసి ఇక్కడ ఒక టోర్నమెంట్ నిర్వహించుకోవడము, ఆ టోర్నమెంట్కు ఓ పదహారు టీములు రావడం అంటే కొత్త ఫస్ట్ ఫస్ట్ టైం కాబట్టి పదహారు టీములు వచ్చినాయి. నెక్స్ట్ టైం కనుక ఇదే టోర్నమెంట్ కనుక ఈ జిల్లాలో ఇదే స్టేడియంలో కనుక పెడితే మనం చూడ్డానికి కళ్ళు సరిపోనంతగా మా బంజారా బిడ్డలందరూ కలిసి ఈ టోర్నమెంట్ కనీసం ముప్పై నుంచి నలభై టీములు వస్తుందని చెప్పేసి ఆశాభావం చేస్తున్నాము. అదేవిధంగా మా ఊళ్ళు మా మా బంజారా బిడ్డలు ఎక్కడున్నా కూడా అందరూ కలిసి మెలిసి ఉండే జాతి మాది కాబట్టి ప్రతి తండాల్లోనూ ప్రతి గ్రామాల్లోనూ కూడా మేము ఈ విధంగా ఉంటాం కాబట్టి మా వాళ్ళకు ఈ ఆలోచన రావడం ఎంతో గౌరవం గర్వంగా ఉంది. అదేవిధంగా ఇది ఇక్కడ ఇక్కడితోనే కాకుండా అన్ని జిల్లాలతో పాటు రాజధానిలో కూడా ఇలాంటి సేవాలాల్ మహారాజ్ పేరు మీద క్రికెట్లు పెట్టి బా క్రికెట్లు పెట్టి ఈ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రతి సేవాలాల్ జయంతికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాకెంతో గర్వంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sevalal Maharaj cricket tournament నిర్వహించినటువంటి నిర్వాహకులు రామూర్తి గారు, అలాగే ఈ ఈ ఈ ఈ టోర్నమెంట్లో గెలిచినటువంటి కారేపల్లి టీమ్స్, అలాగే రన్నర్గా ఉన్నటువంటి రామూర్తి టీంకి ముందుగా Telangana tribal teacher federation Khammam జిల్లా తరఫున వారికి శుభాభినందనలు తెలియజేస్తున్న వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఆటలను స్ఫూర్తిగా తీసుకొని జాతీయ ఉన్నతి కోసం కృషి చేయాలని చెప్పేసి తండాలలో ఉన్నటువంటి మూఢ విశ్వాసాలను విడనాడి మంచిగా చదువుకునే విధంగా ముందుకు పోయేటట్టు పిల్లలు విద్యార్థులను అందరినీ కూడా ముందుకు తీసుకుపోయే దానికోసం వారితో పాటు మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి భవిష్యత్తులో ఈ ఈ జాతికి మంచి వన్నెను తీసుకొచ్చే దానికోసం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఆ రకంగా యువత కూడా పునికి పుచ్చుకొని క్రీడలోనే కాదు చదువులో కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ రకంగా ఎదిగి భవిష్యత్తులో ఈ దేశానికి ఈ జిల్లాకి మంచి పేరు తీసుకొచ్చే దానికోసం మా వంతు కృషితో పాటు వాళ్ళ కృషి వాళ్ళ తోడ్పాటును కూడా తీసుకుంటామని చెప్పేసి మీ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ తెలియజేస్తూ ఉన్నాం. Thank.
మీ సపోర్ట్ వల్ల ఈ నాలుగు రోజుల పండుగ పూర్తి చేసుకొని ఈ ఆదివారం సాయంత్రం పూట ముగించుకున్నాము. ఒక champions champions of two thousand twenty four Sevalal Maharaj eleven.
G B C C Gor Banjara Cricket Club seventeen three two thousand twenty four winners G B C C team, runners గా మన రామూర్తి లెవెన్. బ్యాడ్ లక్ అన్న.